Welcome to PM 7 Media. కథ రాసుకునేటప్పుడు సినిమా బాగా ఆడుతుందనే నమ్మకం రచయితకు, దర్శకుడికి, నిర్మాతకు అందరికీ కలుగుతుంది. అలాగే హీరో హీరోయిన్లకు కూడా కథ నచ్చుతుంది. దీంతో ఎంతో ఆత్మవిశ్వాసంతో సినిమాను ప్రారంభించి అన్ని హంగులతో రూపొందించి ఆ సినిమాను విడుదల చేస్తారు. సినిమా ఎందుకు విజయవంతం అవుతుంది, ఎందుకు ఫ్లాప్ అవుతుంది అనే దానికి ఇంతవరకు కారణాలు లేవు. ప్రేక్షకులు ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారో తెలియదు. వారి మూడ్ను బట్టి చెత్త సినిమాలు బ్లాక్ బస్టర్లు అయ్యాయి. బ్లాక్ బస్టర్గా నిలవాల్సిన సినిమాలు అట్టర్ ఫ్లాప్లు కూడా అయ్యాయి. కాబట్టి సినిమా విజయం సాధించడం అనేది దైవాధీనం లాంటిది. అయితే 2024లో ఏ ఏ సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయో ఇప్పుడు తెలుసుకుందాం. భారీ బడ్జెట్తో నిర్మించిన సినిమాలైనా ప్రేక్షకుల దేవులు కరుణిస్తేనే ఆడతాయి, లేదంటే అంతే సంగతులు. మూడో రోజే థియేటర్లో ఈగలు తోలుకోవాలి. ఇక మన తెలుగు సినిమా పరిశ్రమలో భారీ ఫ్లాప్లుగా నిలిచిన టాప్ 10 భారీ డిజాస్టర్ సినిమాలను ఒకసారి పరిశీలిద్దాం. 2023, 2024 సంవత్సరాలకు సంబంధించి రవితేజ సినిమాలు 3, వరుణ్ తేజ్ సినిమాలు 3 ఈ లిస్టులో ఎక్కువగా ఉన్నాయి. రవితేజ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన మిస్టర్ బచ్చన్, సుధీర్ వర్మ దర్శకత్వంలో వచ్చిన రావణాసుర, వంశీ దర్శకత్వంలో వచ్చిన టైగర్ నాగేశ్వరరావు ఘోరమైన డిజాస్టర్లుగా నిలిచాయి. వరుణ్ తేజ్ కథానాయకుడిగా నటించిన మట్కా, ఆపరేషన్ వ్యాలంటైన్, గాండీవధారి అర్జున చిత్రాలు కూడా భారీ ఫ్లాప్ను మూటకట్టుకున్నాయి. ఇక పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రామ్ పోతినేని నటించిన డబుల్ ఇస్మార్ట్, సురేందర్ రెడ్డి దర్శకత్వంలో అఖిల్ కథానాయకుడిగా నటించిన ఏజెంట్ చిత్రం ఘోర పరాజయం పాలయ్యాయి. తర్వాత గుణశేఖర్ దర్శకత్వంలో సమంత నటించిన శాకుంతలం కూడా అడ్రస్ లేకుండా పోయింది. కిరణ్ అబ్బవరం నటించిన మీటర్ చిత్రానికి కూడా ఇదే పరిస్థితి. కేవలం 2 సంవత్సరాలకు సంబంధించే ఈ చిత్రాలు టాప్ 10లో నిలిచాయి. ఇక భారీ డిజాస్టర్లుగా నిలిచిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అలాగే టాలీవుడ్లో బ్లాక్ బస్టర్ విజయాల శాతం కూడా చాలా తక్కువగా ఉంది. కథా కథనం బాగుంటేనే మిగిలిన హంగులు సినిమాని బ్లాక్ బస్టర్ హిట్గా నిలబెడతాయి. లేకపోతే ఎన్ని మ్యాజిక్లు, ఎన్ని జిమ్మిక్కులు చేసినా సినిమాలు ఆడవు. ప్రేక్షకుల అభిరుచిని బట్టి సినిమాలు నిర్మిస్తే మినిమం గ్యారంటీ అన్న టాక్ టాలీవుడ్లో ఉంది. అలాగే ఎక్కడైనా హీరోలు, దర్శకులు జాగ్రత్తగా సినిమాలు చేస్తే ప్రేక్షకులు ఆదరిస్తారు. అలా కాకుండా ఫ్యాంటసీగా ఉండే కోట్ల రూపాయలతో చేసిన పాట, వెగుటు పుట్టే ఫైట్స్, హీరో డైలాగ్స్ అంటూ లెక్కలేసుకుని సినిమాలు తీస్తే ఎవరికీ మార్కెట్ లేకుండా పోతుంది. ఇదే 2023-24లో నిర్మించిన చిత్రాలు ఇండస్ట్రీకి నేర్పిన పాఠాలు.